నమస్తే, welcome to NH media news. Armoor మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి యొక్క పీవీఆర్ మాల్ ని సీజ్ చేసిన అధికారులు అధికారంలో ఉన్నప్పుడు ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి తన ఇష్టానుసారంగా మాల్ని నిర్మించడమే కాకుండా ఆర్టీసీ స్థలాన్ని కూడా కబ్జా చేశారని, పలుమార్లు కంప్లైంట్ చేసినా పట్టించుకోలేదని అప్పటి అధికారులు. కానీ తర్వాత ప్రజల ద్వారా ఎన్నుకున్న బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి వచ్చిన తర్వాత సీన్ మొత్తం రివర్స్ అయింది. మొండి బకాయి సుమారు 7.30 కోట్లు చెల్లించకపోతే జీవన్ రెడ్డి మాలిని అధికారికంగా సీజ్ చేస్తానని శపథం చేశారు. ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఇప్పుడు తన మాట నిలబెట్టుకున్నారు. ఆర్మూర్ డివిజన్లో ఎక్కడ అన్యాయం జరిగినా మొదటగా దాన్ని నిలబడి ఖచ్చితంగా న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. మొత్తానికి తన పంతాన్ని మాత్రం చట్ట ప్రకారంగా నెగ్గించుకున్నారు. ఆర్మూర్ పట్టణ ప్రజలు ఇలాంటి నాయకుడే కావాలని కోరుకుంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.